మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. ఈ యొక్క వీడియోలో ఎంతో అద్భుతమైనటువంటి సందేశాన్ని మీకు ఇవ్వబోతున్నాం. దీనికంటే ముందు తప్పకుండా కూడా అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఒక కొబ్బరికాయతో ఎన్నో అద్భుతమైనటువంటి ఫలితాలు మనం పొందవచ్చు, కేవలం ఒక కొబ్బరికాయ. ఎందుకంటే ఈ యొక్క సృష్టి అవతరించినటువంటి సందర్భంలో మనకు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ఇద్దరూ కూడా మనకు ఈ యొక్క భూమిపై దిగి వచ్చినప్పుడు మానవాళి యొక్క సంక్షేమం కోసం లక్ష్మీదేవి ఈ యొక్క కొబ్బరి చెట్టు, కామధేను అంటే ఆవు, ఇవి తీసుకురావడం జరిగింది. సో ఎవరైతే లక్ష్మీదేవిని ఎక్కువగా కూడా పూజించినా, ఎవరైతే ఎక్కువగా కొబ్బరికాయలు కొట్టినా, కొబ్బరి చెట్టును ఇంట్లో నాటుకున్న, ఆవును ప్రేమతో చూసినా కూడా వారికి అద్భుతమైనటువంటి ఫలితం. సో పురాణాల ప్రకారం విష్ణువు భూమిపై దిగి వచ్చినప్పుడు మనకు ఈ మూడింటిని కూడా తీసుకొని రావడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా కూడా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ముగ్గురు కూడా కొబ్బరికాయ అంటే ఎంతో ప్రీతి. సో కొబ్బరికాయ గురించి మనము శాస్త్రంలో చెప్పినటువంటి విషయాన్ని ఒకసారి తెలుసుకుందాం. హిందూ సంస్కృతి ఆచారాలలో కొబ్బరికాయ కొట్టే ఆచారం చాలా ముఖ్యమైనది, అందరికీ తెలుసు. మరి కొబ్బరికాయలో ఎన్ని కొబ్బరికాయలు కొట్టడం వల్ల అప్పుల బాధలు తీరిపోతాయి, అదేవిధంగా ఎన్ని కొబ్బరికాయలు కొట్టడం వల్ల సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, ఎన్ని కొబ్బరికాయలు కొట్టడం వల్ల పిల్లలకు జ్ఞానం కలుగుతుంది, ఎన్ని కొబ్బరికాయలు కొట్టడం వల్ల సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఇలాంటి కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు ఈ యొక్క వీడియోలో మనం చర్చించుకుందాం. ఇందులో భాగంగా మరి ఈ యొక్క కొబ్బరికాయ అనేటువంటిది ఎంతో విశ్వాసం మనకు కొట్టడము. అయితే ఈ యొక్క కొబ్బరికాయ కొట్టడం వల్ల భగవంతుని యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందబోతున్నాం. మరి ఎలాంటి అడ్డంకులు లేకుండా మన యొక్క పనులు ఎంతో అద్భుతంగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి విధంగా భగవంతుడు మనల్ని ఆశిస్తున్నాడు. సో గుడిలో కొబ్బరికాయ కొట్టకపోతే ఏమవుతుంది అనేటువంటిది కూడా మనకు కొంతమంది క్వశ్చన్ వేశారు. సో దేవాలయానికి వెళ్ళినటువంటి సందర్భాలలో కొబ్బరికాయ కొట్టకుంటే ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? ఏది జరగదు. కేవలం మన ఆలోచన, మన నెగిటివ్ ఆలోచన తప్పించి మరొకటి లేదు. ఎందుకంటే మన మంచి మనస్సుకు మించినటువంటిది మరొకటి లేదు కనుక ఒక 10 నిమిషాలు ఆ యొక్క మన మనస్సును భగవంతుడిపై ధ్యానం చేసి కూర్చొని మన మనస్సును తప్పకుండా భగవంతుని యొక్క నామాన్ని స్మరించుకొని తీర్థప్రసాదాలు తీసుకొని ఇంటికి వెళ్ళడం వల్ల భగవంతుని యొక్క అనుగ్రహం పొందుతాం. మరి ఇక్కడ వీరేం చెప్తున్నారు అంటే, ఆధ్యాత్మిక దృక్కోణం నుండి చూస్తే కొబ్బరికాయ కొట్టడం ఒక సాంప్రదాయం, కానీ ఇది తప్పనిసరి కాదు అని చెప్పడం జరుగుతుంది. గుడిలో కొబ్బరికాయ కొట్టకపోవడం వల్ల ఏమీ జరగదు అని చెప్పవచ్చు అని చెప్తున్నారు. ఎందుకంటే దైవభక్తితో మనస్సు, శ్రద్ధ, నిజాయితీ ముఖ్యమైనవి. చూసారా, మనం చెప్పిందే వారు చెప్పారు. అదేవిధంగా మీరు అనుకున్న పనులు తప్పకుండా సకాలంలో ముందుకు వెళ్ళాలి అనుకుంటే మాత్రము, ఎటువంటి అడ్డంకులు లేకుండా విజయం సాధించాలంటే మాత్రము అడ్డంకులను ఛేదించే మార్గంలో ఉన్నటువంటి పిల్లలకు ఒక కొబ్బరికాయ ముక్కను పగలగొట్టి వారికి తినిపించడము ఎంతో అదృష్టంగా చెప్పడం జరుగుతుందని ఫలితాలు వస్తాయంటే, ఒక కొబ్బరికాయను కొట్టి గుళ్ళో కూర్చొని మీ యొక్క ఫ్యామిలీ ఆ యొక్క కొబ్బరి చెక్క తిని వెళ్ళిపోవడం వల్ల ఎంతో శుభం కలుగుతుందని చెప్పడం జరుగుతుంది. ఇంకా కెరీర్లో ముందుకు సాగాలి అని అనుకునేటువంటి వారు, అనారోగ్యంతో బాధపడేటువంటి వారు తమ పిల్లల కోసం 3 కొబ్బరికాయలు కొట్టడం వల్ల, ఇది గుర్తుంచుకోండి, చాలా విశేషము. 3 కొబ్బరికాయలు కొడితే ఏమిటి, కెరీర్లో మనం ముందుకు వెళ్ళబోతున్నాం. మన పిల్లలకు సంబంధించినటువంటి చదువు విషయంలో కానీ ఆరోగ్య విషయంలో కానీ అద్భుతంగా ఉండబోతున్నది, ఇది గమనించుకోండి. అదేవిధంగా అనారోగ్యంతో బాధపడేటువంటి వారు కూడా వారి పేరు మీద 3 కొబ్బరికాయలు కొట్టండి, మంగళవారము, శుక్రవారం. ఇక మీరు చదువులో ఇంకా ముందుకు సాగాలి అంటే, మీ పిల్లలు చక్కటి జ్ఞానం పొందాలి అనుకుంటే మాత్రము బుధవారం రోజు 5 కొబ్బరికాయలు గణపతి దేవాలయంలో కొట్టండి. దీనివల్ల గొప్ప ఫలితాలు లభిస్తున్నాయి. చాలా కాలంగా ఉన్నటువంటి రుణ సమస్యలు తొలగిపోవాలి, మనశ్శాంతి పొందడానికి మంగళవారం రోజు 7 కొబ్బరికాయలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో కొట్టాలి అని చెప్పడం జరుగుతుంది. సో పిల్లలు లేని వారు, పిల్లలు పుట్టి సంతోషంగా ఉండాలి అని అనుకునేటువంటి వారు 9 కొబ్బరికాయలు తప్పకుండా గురువారం రోజు మీరు దేవాలయంలో కొట్టండి. ఎక్కడ? సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గాని ఈశ్వరుడు దేవాలయం కానీ వరుసగా 9 వారాల పాటు గుర్తుంచుకోండి. ఇక 11 కొబ్బరికాయలు, 11 కొబ్బరికాయలు కొట్టడం వల్ల అప్పులు సకాలంలో మనం తీర్చుకోగలము, ఎలాంటి అడ్డంకులు లేకుండా ముందుకు వెళ్ళవచ్చునని చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఒక కొబ్బరికాయ, 3 కొబ్బరికాయలు ఎంతో విశేషం. సో 3 కొబ్బరికాయలు అనేటువంటిది వారానికి ఒకసారి దేవాలయానికి వెళ్ళండి, 3 కొబ్బరికాయలు కొట్టండి, 3 వక్కలు చక్కగా ఇంటికి తెచ్చుకోండి, ప్రసాదంగా స్వీకరించండి. ఆ కొబ్బరి వక్క తీసుకువచ్చి ఫ్రిడ్జ్ లో పెట్టేయడమా, లేదా ఈ కొబ్బరి వక్క ఎక్కడో పడేయడమా, అది మొత్తము కూడా బూజు పట్టి పుల్లు పట్టి పోతే దాని ఫలితం రాదు మనకు. ఎప్పుడైతే భగవంతునికి మనము ఆ యొక్క ప్రసాదాన్ని నివేదించామో అప్పుడు అది నైవేద్యంగా మారుతుంది. ఎప్పుడైతే భగవంతునికి మనం నైవేద్యం సమర్పించామో అది ప్రసాదంగా మారుతుంది. సో ఆ ప్రసాదాన్ని మనం భుజించడం వల్ల భగవంతుని యొక్క అనుగ్రహం మనకు లభించేటువంటి పరిస్థితి. కనుక తప్పకుండా 1, 3, 5, 9, 7 కొబ్బరికాయలు. ఈ కొబ్బరికాయల కాన్సెప్ట్ అనేది ఒక్కసారి ఫాలో అవ్వండి. చక్కటి రెమెడీ, అద్భుతమైనటువంటి ఫలితం మీ సొంతం. All the best.